ప్రశ్నించడం మా హక్కు అంటూ గత 10 ఏళ్లుగా పవన్ కళ్యాణ్ చేసిన పోరాటం ఫలించినట్లేనా? దేశ ప్రధాని నరేంద్ర మోదీకి ఇష్టమైన రాజకీయ నాయకుడిగా పవన్ ఎదిగారా?
अरे जो यहाँ दिखता है ना पवन, ये पवन नहीं, आंधी है।
పవన్ కళ్యాణ్ వల్ల రాష్ట్ర ప్రజల భవిష్యత్ మారుతుందా? ప్రజా సమస్యల పరిష్కారంలో పవన్ తనదైన ముద్ర వేస్తున్నారా? డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ పనితీరు ఎలా ఉంది? రాష్ట్ర రాజకీయాలలో పవన్ కళ్యాణ్ శాశ్వత ముద్ర వేయగలరా?
మన వాళ్ళని ఆపేది ఎవరు? మన సైనికుల్ని ఆపడానికి ఆ దమ్ము ఎవరికి ఉంది?
janasenani పవన్ కళ్యాణ్ గ్రాఫ్ పెరిగిందా తగ్గిందా? janasena ప్రస్థానం అలాగే పవన్ కళ్యాణ్ రాజకీయ భవితవ్యంపై సామాన్యుడి చేతుల్లో సామాజిక అస్త్రం నెంబర్ 1 న్యూస్ రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయిలో సర్వే నిర్వహించింది. అలాగే డిజిటల్ రూపంలో కూడా సర్వే నిర్వహిస్తోంది. ఉన్నది ఉన్నట్లుగా ప్రజల ముందుకు త్వరలోనే సర్వే రిపోర్ట్ను తీసుకువస్తోంది. సర్వేలో మీరు కూడా పాల్గొనవచ్చు. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో లేదా 95393 45345 నెంబర్కు వాట్సాప్ ద్వారా పంపవచ్చు. మీ అభిప్రాయాలను పంపడానికి చివరి తేదీ ఫిబ్రవరి 28. నెంబర్ 1 న్యూస్, సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.